నీ ప్రసన్నత బిడ్డలకు ఉంచండి ప్రభా. అయా ఈ రోజు బిడ్డలు ఎంతో ఉద్యోగపరంగా ఎంతో పరిగెత్తుతుండగా వాళ్ళ వాహనంలో అయా ప్రయాణం చేస్తున్న బిడ్డలకు నాయన అయా ఇంటికి క్షేమంగా వచ్చుటకు దయచేయండి అయ్యా. ఈరోజు వాళ్ళ ప్రయాణంలో, వాళ్ళ వాహనంలో, వాళ్ళు చేస్తున్న ప్రతి పనిలో మీరు తోడైయుండి కృప చూపెట్టమని, సహాయం చేయమని, సమస్త మీరే తండ్రి కుమార పరిశుద్ధాత్మగా ఉండి నడిపించండి, కృప చూపెట్టమని సహాయం చేతండి నాయన. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఈరోజు ప్రత్యేక బిడ్డలను దీవించి ఆశీర్వదించమని బలపరచమని యేసునామం తండ్రి, ఆమేన్, ఆమేన్. అనేక ప్రయాణం చేస్తుంటాం చాలా ప్రాంగంలో. మరి తన దూతల్ని మనకి దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. మన చుట్టూ ఆయన కంచె వేస్తాడు. దూతల్ని మన పాదములకు రాయి తగలకుండా తన దూతలతో ఎత్తు పట్టుకుంటాడు. ఎందుకంటే దేవుడికి ఇష్టం కాదు మనం ఎక్కడ శ్రమలో ఉంటానికి. కానీ ఈరోజు మరి భయము అసలు ఏ విషయంలో భయపడొద్దు. కానీ మనకు ఆయన ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దూతలను ఆజ్ఞాపిస్తాడు. ఈరోజు నీకు ఏ ఆపతున్నా తన దూతలను ఆయన మన పాదాలకు రాయి తగలకుండా తన దూతలతో ఆ పాదాలను ఎత్తుపట్టి వాడుకునే దేవుడు ఉన్నాడు. హల్లెలూయా.